ఫిబ్రవరి నెల మాస ఫలితములు. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో మరి శుభకార్యాలు జరగటము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంటే ఒక ఇల్లు గృహప్రవేశం చేయటం కావచ్చు, లేదా ఏదైనా ఆస్తిపాస్తులు కొనటం విషయంగా కావచ్చు, అలా శుభవార్తలు వినటం అనేది ఉంది. శుభకార్యాలు చోటు చేసుకోవటము అనేది ఉంది. శుభాది కార్యక్రమాల్లో మీరు పాల్గొనటం అనేది కూడా ఉన్నది నాన్న. అలాగే విదేశంలో ఉన్నటువంటి వారు మేషరాశి వారికి కూడా చక్కగా కలిసి వస్తుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అవసరము. అలాగే వీరు ఈ రాశి వారికి మరి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. బిజినెస్ చేస్తున్నటువంటి వారు అధిక లాభాలు గడించటము అనేటువంటిది కూడా మరి ఈ మాసంలో చూడగలుగుతారు. ఈ మాసం మొత్తం కూడా వీడు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయము కానీ సూర్యాష్టకము చదవటం కానీ చేయటము చాలా చాలా మంచిది. అలాగే వీరు సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వటము, బెల్లంతో చేసినటువంటి మరి ఈ పరమాన్నము అని అంటాము, అది కావచ్చు, అది సూర్య భగవానునికి నైవేద్యం పెట్టి ఆదివారం నాడు మరి మీరు కూడా కొంచెం ఆ ప్రసాదాన్ని స్వీకరించటం వలన మీకు ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే విదేశం వెళ్ళాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొనగలుగుతారు. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళి చదవటము చాలా చాలా మంచిది.